హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి? నేను మీ Shailaja. Welcome back to my channel Manthu Sailaja vlogs. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు వీడియో ఏమిటనుకుంటున్నారా? ఏం లేదండి, నా గురించి ఒక రెండు విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అవే ఈ వీడియోలో నేను చెప్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నానండి. ప్లీజ్ నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తూ ఉంటానండి. మరి నా గురించి చెప్పాలంటే మామూలుగా మీరు చాలా వీడియోస్లో మీరు చూసే ఉంటారండి. నాకు మామూలుగా చిన్నప్పుడు ఒక రెండు కోరికలు ఉండేవండి. ఎందుకంటే నా పేరు శైలజ అండి. శైలజ కాబట్టి ఎస్పి శైలజ గారు మనందరికీ తెలుసు కదండి, ఎంత గొప్ప గాయకురాలో ఆమె, ఎంత చక్కగా పాడుతారో. నిజంగా ఆ సంగీతానికి రాళ్ళు కూడా కరిగిపోతాయి అనడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. అంత చక్కగా ఆమె ఆలపిస్తారు కదండి. అదే పేరు మా నాన్న మా అమ్మ నాకు పెట్టినప్పుడు మామూలుగా పేరుతో పాటు కొంచెము ఆ గానం కూడా నాకు అబ్బిందండి. నేను చిన్నప్పటి నుంచి కూడా పాటలు పాడుతూ ఉండేదాన్ని. అందరూ మా బంధువులంతా కూడా నన్ను అడిగి మరీ పాడించుకుంటూ ఉండేవారు, నీ గొంతు బాగుంటుంది అని చెప్పేసి. కానీ నాకు అప్పట్లోనే అలా అనడం వల్ల సింగర్ అవ్వాలని చెప్పేసి నాకు చాలా ఆశ ఉండేదండి. నిజంగా సింగర్ అవ్వాలి, నేను స్టేజ్ మీదకి ఎక్కి పాటలు పాడాలి అని చెప్పేసి అనుకునేదాన్ని. కానీ నా కల కలగానే మిగిలిపోయిందండి. ఇలా ఇంట్లోనో పూజలు చేస్తూ దేవుడి ముందు అలా బాత్రూంలో పాడుకుంటూ ఉండిపోయాను. కానీ నాకేం బాధ అనిపించడం లేదండి. ఎందుకంటే ఈరోజు నేను మా సబ్స్క్రైబర్స్ కోసము ఆల్రెడీ నేనైతే అమ్మవారికి పూజ చేస్తూ పాట పాడి నేను అది కూడా నేను వీడియో పెట్టున్నానండి. ఇప్పుడైతే నేను ఒక పాట పాడి మీకు వినిపిస్తాము అనుకుంటున్నాను. మా సబ్స్క్రైబర్స్ నా గొంతు ఎలా ఉందో విని చెప్పాలి కదండి. అందుకని చెప్పేసి ఈ వీడియోలో నేను ఒక స్వామి పాట, వెంకటేశ్వర స్వామి పాట, అంటే కళ్యాణాన్ని జరిపించాము అని చెప్పాను కదండి. ఎందుకో ఆయన పాట పాడాలనిపించిందండి. ఆ పాట పాడి ఈ వీడియోలో మీకు వినిపిస్తున్నానండి. రెండవ కళ ఉండిందండి, డాక్టర్ అవ్వాలని చెప్పేసి ఉండింది. కానీ ఏదో అంటారు కదండి, సరస్వతీదేవి అబ్బినంత మాత్రాన లక్ష్మీదేవి కూడా అబ్బాలి కదండి. అంటే సరస్వతీదేవికి తోడు లక్ష్మీదేవి తోడైతేనే, అంటే చదువైతే చదువుకున్నాను కానీ ఆ డాక్టర్ చదివేదానికి డబ్బులు అందుబాటులో లేకపోవడం వల్ల నేను చదవలేకపోయానండి. కానీ ఈ సింగర్ అవ్వాలని చెప్పేసి ఒక గట్టి ఇదైతే నాకు ఉండిందండి. మరి ఈ పాటను విని మీకు నచ్చితే ఒక లైక్ చేసి తప్పకుండా కమెంట్ చేయండి.
కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని సిరినేడు శ్రీదేవి కాగా పాలించు భువనం భూదేవిగా. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. లగ్గమునందే మనసు లగ్నమయ్యేట్టుగా చీకట్టవయ్యా ఇదిగో నీ దీక్షా కంకణం. సిరులాలి వేణికి మరుల పూబోనికి కట్టవయ్య స్వామి ఈ దీక్షా కంకణం. అదే పెళ్ళికి అంకురార్పణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. అటుకులు తేనెయు కలిపి అనురాగము రంగరించి, అటుకులు తేనెయు కలిపి అనురాగం రంగరించి, పేరుగన్న పెరుమాళ్ళకి పెదవి తీపి చేయరే. అన్నుల మిన్నుల ముద్దుకు నేడు అలమటించు స్వామి పెదవి తీపి చేయరే. రెండు నిండు చందమామలు ఎదుటనున్న సమయం స్వామి ఉల్లమందు ఉప్పొంగెను ఉల్లాసపు సంద్రం. తాళలేని తహతహలు తలపు దాటి తొంగి చూడ తనకు తానే జారిపోయి తెరచేలము. తరలి తరలి తానే వచ్చి సుముహూర్తపు ఆ శుభ సమయం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఇద్దరమ్మలు నీకు చెలిమి ఉన్నారయా, అప్పనైనాడు అప్పగించేనయా. లోకాల కప్పడుగు వెంకటాద్రీశుడా, ఆ స్వామి లోకాల కప్పడుగు వెంకటాద్రీశుడ లోకువా చేయకు ఇంటి ఇంతులను. సృష్టి రక్షణలోని దృష్టి సాధించగా ఇష్ట సఖులను కూడా ఇంపుగా చూడవయ్యా, ఇంపుగా చూడవయ్యా. ఆ కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద గోవింద.
మరి నా పాట నచ్చిందా అండి మీకు? నా గొంతులో నుంచి ఆ భక్తితో మాత్రమే పాడానండి. ఏదైనా తెలుసో తెలియకో తప్పులు ఉంటే మన్నించండి. నిజంగా వెంకటేశ్వర స్వామి పాటను పాడాలనిపించి, మీతో షేర్ చేసుకోవాలనిపించి, నా గొంతును నా సబ్స్క్రైబర్స్ కూడా వినిపించాలని చెప్పేసి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో చేశానండి. ఈ పాట నచ్చినట్లయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నా ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో మిమ్మల్ని తప్పకుండా కలుస్తానండి. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.